సాధారణంగా హీరోయిన్లకు పెళ్లి తర్వాత అవకాశాలు తగ్గిపోతాయి. కానీ మహానటి Keerthy Suresh మాత్రం ఆ రూల్ని పూర్తిగా బ్రేక్ చేసింది. పెళ్లి తర్వాత మరింత అందంగా, మరింత ఫిట్గా మారి సినిమాల వరద తెచ్చుకుంది. ప్రస్తుతం ఆమె చేతుల్లో అర డజన్ సినిమాలు ఉన్నాయి. కానీ ఒక్కటి కూడా పెద్ద హిట్ అవ్వకపోవడంతో కొంచెం టెన్షన్ మాత్రం ఉంది. గత ఏడాది బేబీ జాన్ సినిమాతో బాలీవుడ్లో అడుగుపెట్టిన కీర్తి అక్కడ విజయాన్ని అందుకోలేకపోయింది. అయినా ఆమె వెనకడుగు వేయలేదు. వరుసగా కొత్త ప్రాజెక్టులను పట్టేసి ఇతర హీరోయిన్లకు షాక్ ఇస్తుంది. ప్రస్తుతం Vijay Deverakonda సరసన రౌడీ జనార్దన్ సినిమాలో నటిస్తుంది. ఈ సినిమా షూటింగ్ ఇప్పటికే ప్రారంభమైంది. ఇది కాకుండా కీర్తి నెట్ఫ్లిక్స్ కోసం అక్క అనే ఒరిజినల్ సినిమాలో పవర్ఫుల్ మాఫియా డాన్ పాత్రలో కనిపించబోతుంది. అలాగే పెళ్లికి ముందే ప్రకటించిన రివాల్వర్ రీటా సినిమా ఇప్పుడు ఫినిషింగ్ స్టేజ్ లో ఉంది. Kollywood star director Mysskin thriller సినిమాలో కూడా ఆమెనే హీరోయిన్ గా ఎంపిక అయిందని సమాచారం. మలయాళంలో కూడా తొట్టం అనే పాన్ ఇండియా ప్రాజెక్ట్లో నటిస్తుంది. ఆంటోనీ వర్గీస్ హీరోగా ఉన్న ఈ సినిమా త్వరలో రిలీజ్ కానుంది. ఇలా తెలుగు, తమిళం, మలయాళం మూడు భాషల్లోనూ కీర్తి సినిమాల లైనప్ చూస్తుంటే నిజంగానే మహానటి లైనప్ చూస్తే మెంటల్ వచ్చేస్తుందిగా అని చెప్పవచ్చు. ఇప్పుడు అందరి దృష్టి ఆమె తదుపరి విజయాల మీదే ఉంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG entertainment.
Like, share and subscribe LGTV. Thank you.
LG టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Please subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Subscribe LGTV.
Guys, please do subscribe LGTV. Have a good day. Thank you.